హాయ్ అండి, నమస్తే. Welcome to putthadi bomma vlogs. ఈ రోజు అయితే మేము ఏడు శనివారంలో మూడో వారం వెళ్తున్నాము. అది కూడా తెల్లవారుజాము నాలుగు గంటలకైతే వెళ్తున్నాము. మేము ఇంతకుముందు వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు అయితే జరిగినాయి. అసలు ఇప్పుడు అక్కడైతే ఎక్కడ ఏ యాభై రూపాయల టికెట్ ఎక్కడ, ఉచిత దర్శనం ఎక్కడ అని చెప్పేసి ఏది తెలియట్లేదు అనమాట. మళ్ళీ కొత్తగా వెళ్ళే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అవసరం లేదండి, దర్శనాల గురించి నేను ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ తర్వాత ఇక్కడ నాలుగు గంటలకు మేము వచ్చాము గుడికి. ఇక్కడ క్రౌడ్ అయితే అసలు ముందు బండ్లు చూస్తుంటే ఇక్కడ ఈ గ్రౌండ్లో నుండి చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఇంకా లోపల జనం ఎలా ఉంటారా అని చెప్పేసి అనుకుంటూ వెళ్తున్నాము. మనం లోపలికి వెళ్ళడానికంటే ముందే ఇక్కడ ఎంట్రన్స్లోనే టికెట్ మొబైల్స్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మొబైల్ పెట్టేస్తే వాళ్ళు స్లిప్ ఇస్తారు. తర్వాత మనం తీసుకునేటప్పుడు వాళ్ళకి టెన్ రూపీస్ పే చేసి మొబైల్ తీసుకోవచ్చు. లేదు ఇక్కడ మొబైల్ పెట్టకపోతే కొంచెం లోపలికి వెళ్ళేటప్పుడు మనం ఉచిత దర్శనం అయితే మెయిన్ ద్వారబంధం ఉంది కదా, ఆ పక్కన స్లిప్ ఇచ్చి మొబైల్ తీసేసుకుంటారు. అది గుడి వెనకాల ఇస్తారు. యాభై రూపాయల టికెట్ దర్శనానికి వెళ్ళే వాళ్ళకి టికెట్ తీసుకునే ముందే మొబైల్ తీసేసుకుంటారు. ఇలాగా ఆ మొబైల్ అన్నీ ఒక ట్రేలో పెట్టి మళ్ళీ గుడి వెనకాల ఇచ్చేస్తారనమాట. ఈ విధంగా అయితే మొబైల్స్ తీసుకుంటారు. నెక్స్ట్ మనం ప్రదక్షిణకి స్టార్ట్ చేసే ముందు గుడి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి అప్పుడు అక్కడి నుంచి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము. ఏడు శనివారాలు చేసే భక్తులు ఏడు ప్రదక్షిణలు చేస్తారు కదండి. అలాగా మేము వెళ్తుంటే జనం విపరీతంగా వస్తున్నారనమాట. ఫ్రంట్కి ప్రదక్షిణలు చేసేవాళ్ళు, వాళ్ళకి మేము రివర్స్లో వెళ్తున్నాము. ఎప్పుడైనా తీర్థాలకి, సంబరాలకి, అటువంటప్పుడు జాతరలప్పుడు ఎంత జనాలు చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక శనివారం ఈ వాడపల్లి గుడిలో చూస్తున్నాము. అందులో వేసవి సెలవులు కదండి, ఇంకా జనం పిల్లలు కూడా తీసుకుని వచ్చారు చాలా విపరీతంగా అన్నమాట. అసలు తెల్లవారుజాము నాలుగు గంటల కంటే ఇంత క్రౌడ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. తొందరగా అయిపోతుందేమో దర్శనం అనుకున్నాము. జనం ఉంటారనుకున్నాం కానీ ఇంతలా ఉంటారని అనుకోలేదు. ఇక్కడ మనకి ఈ గుడి ధ్వజస్తంభం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం కదా ప్రదక్షిణ చేయడం. ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పుడు మనకు అక్కడ రథం ఉంటుంది. ఆ రథం పక్క నుంచి యాభై రూపాయలు టికెట్ దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఆ రథం పక్క నుంచి ఆ ఫ్లైఓవర్ పైకి ఎక్కి అక్కడ మళ్ళీ కిందకి మనం కాలు కడుక్కునే చోటకి వస్తారనమాట. అక్కడి నుంచి మనం టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి యాభై రూపాయల టికెట్ దర్శనంకి తీసుకుని ఆ లైన్లో వెళ్తాము. అది యాభై రూపాయల టికెట్ దర్శనం అనమాట. నెక్స్ట్ ఉచిత దర్శనం అంటే మనం గుడి చుట్టూ తిరుగుతాం కదా ప్రదక్షిణ చేసినప్పుడు.
గుడికి ఉత్తరం వైపున ప్రదక్షిణ పూర్తయ్యాక ఈ ఉత్తరం వైపు ద్వారం ఉంటుంది కదా, అక్కడి నుంచి వెళ్తాం అనమాట. ఇక్కడ కం ఇక్కడ మనకు ఫ్లైఓవర్లు చూడండి ఎలా కట్టారు. ఈ ఫ్లైఓవర్లు కట్టడం వల్ల జనం కింద నుంచి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళకి అడ్డు ఉండదు. పైనుంచి వీళ్ళు దర్శనానికి వెళ్ళొచ్చు, బయటికి వెళ్ళొచ్చు. రెండు వైపులా కూడా ఈ ఫ్లైఓవర్లు కట్టారండి. ఎందుకంటే ఇంతకు ముందు అయితే జనం బయటకు వచ్చేవాళ్ళు, జనం ప్రదక్షిణలు చేసేవాళ్ళు కలిసిపోయేవారు అనమాట. అక్కడ క్రౌడ్ ఎక్కువైపోయి అక్కడ ఆగిపోయేవారు. కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది అయితే లేదు. అసలు చాలా బాగా మనకు డెవలప్మెంట్ అయితే జరిగింది ఇక్కడ. నెక్స్ట్ మనం ఫ్రీ దర్శనానికి అయితే ఇక్కడ ఉచిత దర్శనం అని ఉంటుందండి. ఉత్తర ద్వార దర్శనం మనకి ఉత్తర ద్వారం ఉంటుంది కదా, అక్కడి నుంచి ఫ్రీ దర్శనం అయితే చేసుకోవడానికి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఈ ఉత్తర ద్వారం ఉన్న వైపు నుంచి వేద ఆశీర్వచనం అండి, వెయ్యి నూట పదహారులు అన్నమాట. ఇక్కడ టికెట్ తీసుకుని వెళ్ళాలి. ఇద్దరికి మాత్రమే ఈ ఈ ద్వారం నుంచి పంపిస్తారు వేద ఆశీర్వచనం అంటే. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఉచిత దర్శనం లోపలికి వెళ్ళి మనం ఉచిత దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వేదాశీర్వచనం దర్శనం, ఉచిత దర్శనం ఈ విధంగా ఇటువైపు నుంచి వెళ్తారు. నెక్స్ట్ మీకు రెండు వందల రూపాయల టికెట్ ఉంటుంది. అది మనం బయట మొబైల్స్ ఇస్తాం కదా, ఆ మొబైల్స్ ఇచ్చే పక్క నుంచి లోపలికి వెళ్తాం అనమాట. అక్కడి నుంచి రెండు వందల రూపాయల దర్శనం అయితే జరుగుతుంది. ఈ విధంగా దర్శనాలు అయితే జరుగుతున్నాయండి. ఈ కొత్తగా అయితే వేదాశీర్వచనం కూడా పెట్టారు కదా. అసలు మనకు వేదాశీర్వచనం దొరకాలంటే కష్టం కదా, మనకు చాలా అదృష్టం ఉండాలి ఇలాంటివన్నీ దొరకాలంటేని. మనకి ఇక్కడ వాడపల్లి వచ్చిన తర్వాత అసలు మనం చాలా పుణ్యం చేసుకుని ఉండాలండి ఇక్కడ వాడపల్లిలో దర్శనం చేసుకోవాలంటే. నెక్స్ట్ మనం మోకాలు ప్రదక్షిణలు అవి చేయాలనుకుంటే ఈ క్రౌడ్లో రిస్క్ చేయొద్దు. మనకు నార్మల్ రోజులు అయితే లోపల ప్రదక్షిణలు జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు వెళ్ళి చేసుకుంటే చాలా మంచిదండి. దేవుడు మనకేమి ఇంత క్రౌడ్లోనే చేసేయండి మీరు మొక్కులు తీర్చుకోండి అని ఏం చెప్పరు. మేము ఆల్రెడీ రెండు వారాల నుంచి వస్తున్నాం, ఇది మూడో వారం అండి. అసలు అప్పుడే క్రౌడ్ ఎక్కువ అనుకుంటే ఇప్పుడు మరీ దారుణం అనమాట. అసలు ఎక్కడ ఖాళీ లేదు. దర్శనం జరగడానికి మినిమం త్రీ అవర్స్ అయితే అవుతుంది, పడుతున్న టైం అయితేని. మనం హడావుడిగా వచ్చి వెళ్ళిపోవాలని అయితే అనుకోవద్దు. కానీ ఒకటండి, ఇంతకుముందు మేము వచ్చినప్పుడైతే దర్శనానికి తోపులాట చాలా బీభత్సంగా జరిగేది. అసలు మనం నడవక్కర్లేదు, వాళ్ళే తీసుకెళ్ళిపోయారు అనమాట. అంటే అంతలా తోసేసేవారు అనమాట. కానీ ఇప్పుడు చాలా ఇంత మూడు గంటల టైం పట్టినా అసలు ప్రశాంతంగా వెళ్తున్నాం అనమాట. అంత బాగుంది దర్శనం అయితే. ఇప్పుడు లోపల వెంకటేశ్వర స్వామికి, శివాలయంలో శివుడికి దర్శనం చేసుకుని, వారాహి అమ్మని దర్శనం చేసుకుని బయటికి వస్తే ఇక్కడ ఇంతకుముందు అయితే కిందకి కింద నుంచి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్లు కట్టారు కదండి, పైనుంచి వెళ్ళడం వల్ల అసలు వెళ్ళే కింద నుంచి ప్రదక్షిణలు చేసే వాళ్ళకి అసలు ఏ ఇబ్బంది ఉండట్లేదు.
ఒకసారి ఇక్కడ ఈ జనసందోహం చూడండి, ఏదో సముద్రంలా ఉంది. అసలు ఇక్కడ ఇక్కడే ఉన్నారని అనుకోక్కర్లేదు, మొత్తం గుడి చుట్టూరు కూడా ఇలాగే ఉన్నారు. ఎక్కడైతే ఖాళీ లేదు. ఇక్కడ తప్పిపోయే అవకాశం కూడా ఉంటుందండి. అంటే ఒకరికొకరు కనిపించరు కదా, మనం మళ్ళీ వాళ్ళని వెతుక్కోవడం ఒక గంట టైం అయితే వేస్ట్ అయిపోద్ది. కాబట్టి ముందే మనం పలానా చోటన ఉందాం అని చెప్పేసి అనుకోవాలి. అది కూడా ఉత్తర మా మాడవీధిలో తిరిగేటప్పుడు ఉత్తర ద్వారం వైపు కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట. అక్కడ అరుగులు అవి ఉంటాయి. అక్కడ కూర్చుని వెయిట్ చేస్తే ప్రదక్షిణలు అయిపోయాక మనం వాళ్ళని కలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్న వచ్చేసేటప్పుడు పులిహోర ప్రసాదం ఇస్తారండి, చాలా బాగుంటుంది. అది మాత్రం మిస్ అవ్వద్దు. అది కూడా మార్నింగే దొరుకుతుంది, ఇంకా లేట్ అయ్యే కొద్దీ దొరకదనమాట. ఇంకా బస్సు ఫెసిలిటీ విషయానికి వస్తే అసలు చాలా బాగుందండి. అరగంటకి అరగంటకి బస్సులు వస్తున్నాయి అనమాట. ఎక్కడి నుంచైనా రాజమండ్రి కానీ రావులపాలెం నుంచి కానీ, దూరం ప్రాంతాల వాళ్ళు రాజమండ్రి రావులపాలెం వచ్చి అక్కడ ఎక్కుతారు. అంతేకాదు విజయవాడ నుంచి ఇలా దూర ప్రాంతాల నుంచి కూడా అక్కడి నుంచి డైరెక్ట్ బస్సులు ఉన్నాయంట. ఓకే అండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేశాను. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే, బాయ్ అండి, thank you.